Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ స్నాక్స్ రెసిపీ అండి. చెకోడీలు చిన్నపిల్లలకి చాలా చాలా ఇష్టమైన స్నాక్స్ రెసిపీ. చిన్నపిల్లలే కాదండి, పెద్ద వయసు వారు కూడా చాలా ఈజీగా తినగలుగుతారు. నేను చూపించిన విధంగా పిండిని కలిపి ఈ స్నాక్స్ అనేవి ప్రిపేర్ చేసి వండి చూడండి. చాలా చాలా టేస్టీగా ఉండటమే కాకుండా ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఇంగ్రీడియంట్స్ కూడా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా ఏదైనా మందంగా ఉన్న కళాయిని తీసుకుని దానిలోకి ఒకటిన్నర కప్పుల వరకు వాటర్ని తీసుకుని కళాయిలో వేసుకోండి. స్టవ్ ఇప్పుడే ఆన్ చేయొద్దండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పెసరపప్పును తీసుకుని వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకోండి. పెసరపప్పు తెల్ల నువ్వులు కొంచెం ఎక్కువగా అయినా వేసుకోవచ్చండి. స్నాక్స్కి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని, చిటికెడు పసుపుని వేసుకుని ఒక అర టీ స్పూన్ వరకు ఇంగువని వేసుకోండి. ఒక అర టీ స్పూన్ జీలకర్రని కూడా వేసుకుని ఒక అర టీ స్పూన్ కారం కూడా యాడ్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయిని పెట్టుకోండి. వాటర్ని కాగించకుండానే ముందుగా ఇలా ఒక కప్పు పొడి బియ్య పిండిని వాటర్లో వేసుకుని బాగా కలపండి. పిండంతా కూడా వాటర్లో కలిసిన తర్వాత మాత్రమే స్టవ్ ఆన్ చేద్దాం. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వాటర్లో కలిసిపోయేంత వరకు పిండిని బాగా కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆన్ చేసి పిండిని ఉడికించండి. పిండి ఉడుకుతున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ అంతా కూడా పిండిలో కలిసేంత వరకు బాగా కలపండి. పిండి ఉడికించుకోవటానికి కొంచెం మందంగా ఉన్న పాత్ర అయితే పిండి అడుగున అంటుకుపోకుండా చాలా ఈజీగా గరిటెతో తిప్పుతున్నప్పుడు ఈజీగా తిరుగుతుందండి. ఈ విధంగా కలపండి. ఫ్లేమ్ మొత్తం తగ్గించి పిండిని ఉడికించండి. లో ఫ్లేమ్లో ఉడికించినప్పుడు మాత్రమే కళాయి అడుగున అంటుకుపోకుండా ఉంటుంది. పిండి అనేది తేమగా లేకుండా మొత్తం గట్టిగా ముద్దలాగా వచ్చేంత వరకు ఉడికించండి. ఈ విధంగా కళాయికి అంటుకోకుండా సపరేట్గా ముద్దలాగా ఉడికిపోయింది కదా. ఈ విధంగా ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఈ కళాయికి మూత పెట్టుకుని రెండు నిమిషాలు పెట్టు పక్కన పెట్టుకున్నట్లయితే పిండంతా కూడా బాగా చల్లారుతుంది. మనం చెకోడీలు చేసుకోవటానికి ప్రాసెస్ అనేది ఈజీ అవుతుంది. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. ఒక పది నిమిషాల తర్వాత పిండిని చూసినట్లయితే బాగా చల్లారింది కదా. ఇప్పుడు ఒక్కసారి పిండిని మొత్తం అంతా కూడా బాగా కలిపిన తర్వాత చేతికి కొంచెంగా ఆయిల్ అప్లై చేసుకుని కొంచెం కొంచెంగా పిండి ముద్దను తీసుకుందాం.
పిండి అనేది మరీ పలుచగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా కూడా ఉండకూడదండి. మీడియంగా ఉడికించండి. ఇప్పుడు పూరీ పీటకి కొంచెంగా ఆయిల్ అప్లై చేసుకుని చేతులకి కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని కొంచెం కొంచెంగా పిండి ముద్దను తీసుకుంటూ ఇలా కొంచెం పెద్ద సైజులోనే చెకోడీలాగా చుట్టుకోండి. ఈ విధంగా సన్నగా పొడవుగా చేసుకున్న తర్వాత రోల్ చేసుకున్న తర్వాత రెండు అంచుల్ని కూడా ఇలా అంటించినట్లయితే మనం ఆయిల్లో వేసినప్పుడు డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు అంచులు అనేవి విడిపోకుండా ఉంటాయి. ఇదే విధంగా మిగిలిన చెగోడీలను కూడా చేద్దాం. ఫ్రెండ్స్, ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఒకసారి నేను చూపించిన విధంగా పిండి ఉడికించి చెగోడీలో చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగుండటమే కాకుండా పెద్ద వయసు వారు కూడా చాలా ఈజీగా తినేస్తారు. లోపల గుల్లగా పైకి క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయండి. ఒక్క కప్పు పొడి బియ్యం పిండి ఉంటే చాలు, అప్పటికప్పుడే మనం ఇలా చెగోడీలు చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఎన్ని చెగోడీలైనా కూడా మనం పూరీపీటకి ఆయిల్ అప్లై చేసుకుని ఇలా చేసుకున్నట్లయితే చెగోడీలన్నీ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. పిండంతా కూడా ఈ విధంగా చెగోడీలాగా చుట్టుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేద్దాం. మీకు కావలసిన సైజులో చేసుకోవచ్చండి. నేను కొంచెం పెద్ద చెగోడీలు చేశాను కదా, మీరు మీరు మీకు నచ్చిన సైజులో చెగోడీలను చుట్టుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఆయిల్కి పట్టినన్ని చెగోడీలని కళాయిలో వేసుకోండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు చేసినట్లయితే చెగోడి అనేది లోపల వరకు కూడా బాగా క్రిస్పీగా ఫ్రై అవుతుంది. తింటున్నప్పుడు లోపల పచ్చిగా అనిపించకుండా క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా అనిపిస్తుంది. మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేయండి, డీప్ ఫ్రై చేయండి. ఒకవైపున బాగా ఫ్రై అయిన తర్వాత వెనక వైపు కూడా టర్న్ చేసి ఫ్రై చేయండి. ఈ విధంగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసి ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇదే విధంగా మిగిలిన చెగోడీలను కూడా కళాయికి పట్టినన్ని వేసుకుని ఆయిల్కి పట్టినన్ని వేసుకుని డీప్ ఫ్రై చేద్దాం. మనం ఈ చెగోడీలను తింటున్నప్పుడు దీనిలో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన పంటికి తెలుస్తూ టేస్టీగా అనిపిస్తాయండి. తెల్ల నువ్వులు కానీ పెసరపప్పు కానీ చాలా చాలా కమ్మగా అనిపిస్తాయి. మొత్తం డీప్ ఫ్రై చేయటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి చెగోడీలను, పెసరపప్పు చెగోడీలను పిల్లలకి సర్వ్ చేయటమే. పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా నచ్చే రెసిపీ అండి. సింపుల్ ప్రాసెస్తో తక్కువ టైంలోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే కుక్ చేసేసాం కదా. మీకు నచ్చినట్లయితే మీరు కూడా వెంటనే కుక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి.
మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.